హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం మరొక సంక్రాంతి కానుక అయితే కనుక ప్రకటించబోతున్నట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు టీడీపీ కూటమి సర్కారు నూతన సంవత్సర కానుక అలాగే సంక్రాంతి కానుక అందించబోతోందా అంటే అవునని అంటున్నారు. ముఖ్యంగా చూస్తే కొత్త ఏడాదిని పురస్కరించుకొని కొత్త పథకాలు అమలుకు సిద్ధమైందని చెప్తున్నారు. జనవరి 2వ తేదీన నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మరొకసారి ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగనుంది. ముఖ్యంగా చూస్తే ఈ భేటీలో కొన్ని అత్యవసర విషయాలను, పథకాలకు సంబంధించి చర్చలు అయితే జరపనున్నారని సమాచారం అందుతోంది. ప్రస్తుతం ప్రాధాన్యత అంశాల కింద ఉన్నటువంటి ప్రభుత్వ ప్రాధాన్యాలైన పోలవరం ప్రాజెక్టు, అమరావతి నిర్మాణంతో పాటుగా మహిళలకు సూపర్ 6 పథకాలు అమల్లో భాగంగా ఇచ్చిన హామీల్లో గతంలో హామీలు అయితే ఇచ్చారు, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని. అందులో భాగంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం గురించి కూడా చర్చించబోతున్నట్లు సమాచారం అందుతుంది. ఏపీలో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకం అయితే ప్రవేశపెడతామని ఎన్నికల్లోనే హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ హామీని అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది. ఈ క్రమంలోనే ఉచిత ప్రయాణ అమలుపై మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసిందే. ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలోని వనిత మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని అయితే నియమించారు. ఈ మంత్రివర్గ ఉపసంఘం ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలు తిరిగి ఆ విధానాలను కూడా అధ్యయనం చేయనుంది. ప్రస్తుతం ఢిల్లీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అయితే కనుక అమలు చేయడం జరుగుతుంది. ఆయా రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానాలను పరిశీలించిన మీదట కేబినెట్ సబ్ కమిటీ ఏపీ ప్రభుత్వానికి అయితే నివేదిక సమర్పించనుంది. అంటే ఇప్పటికే దాని మీద అధ్యయనం అయితే ఆల్మోస్ట్గా పూర్తయిందని చెప్తున్నారు. ఇక ఏపీ ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం ఒకటే ఆలస్యం. మంత్రివర్గ సమావేశంలోగా అంటే రానున్న 1-2 రోజుల్లోగా ఈ నివేదిక సమర్పిస్తే జనవరి 2 జరిగే ఏపీ కేబినెట్ భేటీలో దీనిపై చర్చించే అవకాశం ఉందని చెప్తున్నారు. అన్నీ కుదిరితే సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అయితే అమల్లోకి రావచ్చని రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఇక ఇదే సమయంలో మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటని చూస్తే గత టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసినటువంటి రంజాన్, సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు తిరిగి ప్రారంభిస్తామని చెప్పి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఇటీవల మంత్రివర్గ భేటీలో దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వారందరికీ సంబంధించి సంక్రాంతి కానుకలు గతంలో అయితే కనుక మనకి ఇచ్చేవారు. ఆ సంక్రాంతి కానుకలు తిరిగి మళ్ళీ ఇవ్వబోతున్నట్లుగా అయితే కనుక తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.